మూవీ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉందండి మన ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మంచి మంచి మూవీలు వేస్తున్నందుకు అందరికి ఎంతో కృతజ్ఞత భావాలు తెలియజేస్తున్నాం మంచిగా ఉంది మూవీ పిల్లలు పెద్దలు అందరూ చూసేటువంటి మూవీ అని చెప్తూ ఉన్నాం మూవీలో మాత్రం కత్తి పట్టుకుని నరుగుతూ ఉంటే ఎంత నాటుగా ఉందంటే అంత నాటుగా ఉందని అందరికీ చెప్తూ ఉన్నాం మూవీ వచ్చి చూడాల్సిందిగా అందరికీ చెప్తున్నాం మూవీలో మాత్రం స్నేహితుడు కోసం స్నేహితుడు పిల్లల కోసం పెద్దలు ఆడదానిపైన పైన ఆడబిడ్డ పైన ఎటువంటి చేయబడినా కన్ను పడినా నరకాల్సింది ఏలు కాదు కత్తి అన్నట్టుగా ఈ సినిమాలో చూపించారండి ప్రతి ఒక్కరు చూడండి అద్భుతంగా ఉందని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం మంచి మంచి సినిమాలన్నిటికీ అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో సినీ ఇండస్ట్రీని కూడా తీసుకొస్తామని అందరికీ అందరికీ ఉన్నాం జై వైఎస్ఆర్ జై వైసీపీ ఈరోజు అందరికీ చెప్తున్నాం మూవీ అంటే ఖచ్చితంగా ప్రభాస్ లోకి ఎప్పటి నుంచో ఎందుకంటే ప్రపోజ్ మాట్లాడే ప్రతి ఒక్క మాట కరెక్ట్గా ఉంటుంది ఉంటుంది మూవీ మాత్రం ప్రతి ఒక్కరు అందరూ వచ్చి చూడాలి మూవీలో సీన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా మూవీ వచ్చి చూడండి మంచిగా ఉంది అందరూ చూడండి ఎంజాయ్ చేయండి నాన్నగారు చెప్పినట్టు అయితే సినిమా కానీ చరిత్ర కాదు సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది ప్రభాస్ అంటే ఇంక చెప్పవల్ల ఏడు అడుగులు కట్అవు మూడు అడుగులు కత్తితో నరుగుతుంటే తలలు ఎగిరి ఎక్కడో పడుతున్నాయి కాళ్ళు ఎగరో పడుతున్నాయి ప్రతి ఒక్కరు మూవీ వచ్చి చూడండి చాలా అద్భుతంగా ఉంది ఐ ఫ్యాన్ ఆఫ్ ఫీవర్ టోల్డ్ మీ టేక్ ఏకు అరే ఏకు పెలా కచ్చితంగా మూవీ చూసిన తర్వాత పెగ్గేయాల్సిందే బాడీ అంతా హీట్ ఎక్కిపోయింది మన బ్రాండ్ ఏదో తెలుసు కదా